ఇక వీకెండ్ వచ్చిందంటే చాలు kakinada ఉప్పాడ సముద్ర తీర ప్రాంతాలు పర్యాటకులతో కలకలాడుతున్నాయి. ఇక స్థిరవారం, ముఖ్యంగా ఆదివారం పర్వదినాలు వచ్చాయంటే పెద్ద ఎత్తున కుటుంబాల సమేతంగా సముద్ర తీర ప్రాంతంలో సందడి చేస్తున్నారు. అనేక ప్రాంతాలు తినుబండారాలతో పాటు ప్రధానంగా ఉల్లాసంగా గడిపేందుకు సమీప పార్కులు అంతా కూడా కోలాహలంగా కనిపిస్తున్నాయి. ఒకసారి ఉప్పాడ kakinada సముద్ర తీర ప్రాంతానికి వెళ్దాం, అక్కడ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. వీకెండ్ పర్వదినాలు వచ్చాయంటే చాలు kakinada రూరల్లో గల సముద్ర తీర ప్రాంతాలు, సమీప పార్కులని పర్యాటకులతో కలకల్లాడుతూ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పండుగలో ఏ విధంగా అయితే సందడిగా ఉందో అంతకు మించి శనివారం అదేవిధంగా ఆదివారం పర్వదినాల్లో అధికంగా ప్రజలు సముద్ర తీర ప్రాంతానికి చేరుకుంటున్నారు. ఈ వారం సైతం అదే విధంగా పెద్ద ఎత్తున కుటుంబాల సమేతంగా సముద్ర తీర ప్రాంతానికి చేరుకుని ఆహ్లాదకరమైన వాతావరణంలో మధ్యాహ్నం 3 గంటల నుంచి కూడా సముద్ర తీర ప్రాంతం అంతా కూడా కలకలలాడుతూ కనిపిస్తుంది. ఇక పెద్ద ఎత్తున పర్యాటకులు ఆ ప్రాంతానికి వస్తారన్న నేపథ్యంలో చిరు వ్యాపారులు అనేక మంది అక్కడ వారికి సంబంధించిన ప్రత్యేక వంటకాలు మసాలా బఠానీ, సమోసా, ఐస్ క్రీమ్, పుల్ల ఐస్ ఇలా తీర ప్రాంతంలో సరదా సరదాగా గడిపి పిల్లలు తినేందుకు సైతం అనేక తినుబండారాలు సైతం అందుబాటులో ఉంచిన పరిస్థితి నెలకొంది. మరోపక్క పుణ్య స్నానాలు ఏదైతే వీకెండ్ కావడంతో తీర ప్రాంతంలో స్నానాలు చేస్తూ సముద్రంలో ఎంతో ఉత్సాహంగా గడిపారు. దీంతో kakinada రూరల్లో గల సముద్ర తీర ప్రాంతం అంతా కూడా వీకెండ్ పర్వదినం కావడంతో పర్యాటకులు kakinada నగరవాసులే కాదు రూరల్ ప్రాంతవాసులు, అదేవిధంగా ఇటు ఉప్పాడ, పిఠాపురం నుంచి సైతం పెద్ద ఎత్తున ఈ వీకెండ్ పర్వదినాలు పెద్ద ఎత్తున వస్తుంటారు. దీంతో సముద్ర తీర ప్రాంతం అంతా కూడా కలకలాడుతూ కనిపిస్తుంది. ప్రధానంగా ఈ తీర ప్రాంతం చుట్టూ ఉన్న అనేక పార్కుల్లో సైతం సందడి నెలకొంది. పార్కులన్నీ కూడా కలకల్లాడుతూ కనిపిస్తున్నాయి.